Narendra Damodar Das Modi ఈ పేరు శత్రువులు వినగానే వణికిపోతూ ఉంటారు. అలానే చాలా దేశాలు కూడా ఇండియాకి అగేనెస్ట్గా మాట్లాడాలి అంటే ఈ వ్యక్తి ప్రధాని అయ్యాక దాదాపు వణికిపోతున్నటువంటి పరిస్థితి. వెస్ట్రన్ మీడియాకి తగులుతున్నటువంటి ఎదురు దెబ్బలైతే వర్ణాతీతం. అంత మంచి ఫారెన్ పాలసీ తీసుకొచ్చిన వ్యక్తి narendra modi. అయితే ఫారెన్ పాలసీలో కూడా రకరకాలుగా ఉంటాయి. ఫారెన్ పాలసీనే కాకుండా బ్లూ ఎకానమీ అనే అంశంపై దాదాపు దేశం చూసే ఒక దృష్టిని మార్చేసినటువంటి వ్యక్తి నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. బ్లూ ఎకానమీ అంటే ఏంటి అనేది చిన్నగా చెప్పాలి అని అంటే మత్స్య సంపద. మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, గుజరాత్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు ఇలా కొన్ని రాష్ట్రాలకి ఏదైతే ఈ కోస్టల్ బెల్ట్ ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్. తెలియని డబ్బు ఈ coastal lines or blue economy ఉన్న చోటన ఉంటుంది. ఎందుకనంటే భారతదేశానికి ఇంత పెద్ద కోస్టల్ లైన్ ఉన్నా కూడా ఆ కోస్టల్ లైన్ ద్వారా వచ్చే సీ ఫుడ్ యొక్క కన్జంప్షన్ ఇండియాలో చాలా తక్కువ. మనకి సీలోకి వెళ్ళంగానే చాలా టైప్ ఆఫ్ సీ ఫుడ్ అనేది మనకి దొరుకుతూ ఉంటుంది. ఫిష్ కానివ్వండి, ప్రాన్స్ కానివ్వండి, లాబ్స్టర్స్ కానివ్వండి, లేకుంటే క్రాబ్స్ కానివ్వండి, లేకుంటే ఫిష్లోనే రకరకాల చేపలు కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్యూనా ఫిష్ కానివ్వండి, లేకుంటే marlin, black marlin, white marlin, trevally, ఇలాంటివి చాలా రకమైనటువంటి చేపలు which are considered as premium species in food ఇండస్ట్రీలో కూడా చాలా ప్రీమియం ప్రోడక్ట్స్గా ఈ జాతులకు సంబంధించినటువంటి చేపల్ని చూస్తారు. ముఖ్యంగా బ్లాక్ మార్లిన్ అండ్ లాబ్స్టర్స్ అయితే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో చాలా మంచి రేటు పలుకుతూ ఉంటుంది. అండ్ ఈ ఫిష్ల్లో కూడా అన్ని ఫుడ్కి లేకుంటే కన్జంప్షన్ పర్పసే కాదు, చాలా ఫిష్లు మనకి మెడిసిన్స్లో కూడా పనికొస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే కొన్ని జాతుల చేప మనం వేసుకునేటువంటి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఏదైతే ఉంటాయో దాని మీద ఉండేటువంటి చిన్న ఫైబర్ లేయర్ ఏదైతే ఉంటుందో మనకి పైన లోపల మనకి యాంటీబయాటిక్ మెడిసిన్స్ అనేవి గుళికల లోపల ఉంటాయి. పైన ఒక చిన్న ఫైబర్ లాంటిది ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది. అవి చాలా వరకు ఫిష్ are దానికి సంబంధించినటువంటి బై ప్రోడక్ట్స్ తోటే తయారు చేస్తూ ఉంటారు. అలానే ఫిష్ల్లో కొన్ని కొన్ని స్పెషల్ ఫిష్లు కూడా మెడిసిన్స్కి తయారీలో కూడా పనికొస్తాయి. ఇలా తెలియని సంపద అనేది ఏదైతే ఉందో ఇది మత్స్యకార సంపద. ఇంకా చెప్పాలి అని అంటే ఈ కోస్టల్ లైన్లో ఉండే మత్స్యకార జాతులకు సంబంధించినటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా స్పెషల్ ఎకానమిక్ జోన్లోకి తీసుకొచ్చి వాళ్ళ బోట్స్కి కానీ లేకుంటే వాళ్ళ బోట్స్కి అవసరమయ్యేటువంటి రిపేర్లు, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఐస్ ఏదైతే ఉంటుందో ఫిష్ని స్టోర్ చేసుకోవడానికి ఆ ఐస్లో కూడా సబ్సిడీని ఇవ్వటాలు, ఇలా ఎన్నో గుణాత్మకమైనటువంటి మార్పులు నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చింది బ్లూ ఎకానమీ are coastal రీజియన్స్కి సంబంధించి. ఈ కోస్టల్ రీజియన్స్ డెవలప్ అయినందువల్ల భారతదేశానికి ఉపయోగం ఏంటి అని అంటే, మన దగ్గర ఉన్నటువంటి సంపద ఏదైతే ఉంటుందో చదువుకోకుండా ఏదైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళకు కూడా ఒక మంచి ఎకానమిక్ స్పేస్గా కూడా దీన్ని చూసుకోవచ్చు. ట్యూనా ఫిష్లు ఏదైతే ఉందో చైనా కానీ, జపాన్ కానీ, రష్యా కానీ, ఫిలిప్పైన్స్, తైవాన్, సౌత్ కొరియా ఇట్లాంటి దేశాల్లో చాలా ప్రీమియం రేట్కి అమ్ముడుపోతూ ఉంటాయి. అండ్ మనకుండేటువంటి ఈ కోస్టల్ జోన్లో మనకున్నటువంటి స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక సైడ్ అరేబియన్ సీ, ఇంకో సైడ్ ఇండియన్ ఓషన్, ఇంకో సైడ్ అరేబియన్, ఇట్లా మనకి చాలా బే ఆఫ్ బెంగాల్ కానివ్వండి, లేకుంటే అరేబియన్ ఓషన్ కానివ్వండి, లేకుంటే కింద వచ్చేటువంటి ఇండియన్ ఓషన్ కానివ్వండి, మూడు రకాల వాటర్ జోన్స్లో మూడు రకాల ఫిషెస్ అనేది దొరుకుతూ ఉంటాయి. మూడు రకాల హీట్ జోన్స్ అనేవి ఉంటాయి. ఒక్కొక్క వాటర్ జోన్లో ఉండే సాల్ట్ పిహెచ్ లెవెల్స్ని బట్టి అక్కడ హీట్ జోన్ అనేవి ఉంటాయి. ఆ హీట్ జోన్ని బట్టి అక్కడ సీ యానిమల్స్ లేకుంటే ఈ సీ ఫుడ్కి సంబంధించినటువంటి జాతులకు సంబంధించినటువంటి చేపలు లేకుంటే ఆ మత్స్య సంపద ఏదైతే ఉంటుందో అక్కడ రకరకాలుగా బేస్ అయి ఉంటుంది. అట్లా మూడు వాటర్ జోన్లలో మూడు డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కీమ్స్ని తీసుకొచ్చినారు. అండ్ ఈ స్పెషల్ ఫిషెస్ని, ఈ special categorized A1, A2, A3 ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏవైతే ఉంటాయో ప్రాసెసింగ్ యూనిట్స్ మెయిన్ మత్స్యకారులు లోపలికి వెళ్ళి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఎంత మంచి సంపదని లేకుంటే ఎంత మంచి క్యాచ్ని వాళ్ళు తీసుకొచ్చినా కూడా ప్రాసెసింగ్ జరిగి దాన్ని గ్రేడింగ్ చేసి ఎక్స్పోర్ట్ క్వాలిటీయా లేకపోతే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ క్వాలిటీయా లేకుంటే within the country export quality అనే దాన్ని చూసుకుంటే మనకి ఇక్కడ గ్రేడింగ్ అనేది జరుగుతుంది. ఈ గ్రేడింగ్ జరిగే ప్రాసెసింగ్ ప్లాంట్లు లేకుంటే దానికి సంబంధించినటువంటి అధికారులు ఇవన్నిటి కూడా మోదీ ప్రభుత్వం చాలా ఇంపార్టెంట్గా తీసుకుంది. మత్స్య సంపద ఆర్ఎల్స్ బ్లూ ఎకానమీ పెరిగిన ప్రతి దేశంలో కూడా పేదవాళ్ళు మంచి డబ్బు సంపాదించుకునే ఆప్షన్ ఉంటుంది. అలాంటి చాలా మటుకు కూడా మనం సింగపూర్ కానివ్వండి, లేకుంటే చిన్న చిన్న దేశాల్లో చాలా వాటిల్లో కూడా ఇది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే బ్లూ ఎకానమీ మీద చాలా మంచి ఇంట్రెస్ట్ చూపించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వచ్చేసి వరల్డ్ లెవెల్లోనే ఫిష్ అండ్ ష్రింప్కి బెస్ట్ ఎక్స్పోర్టర్గా నిలిచింది. సో ఇలాంటి ఎన్నో కారణాల వల్లే మోదీని అతి చిన్న వ్యక్తులు కూడా ప్రేమిస్తూ ఉన్నారు. అండ్ ఇలాంటి అరుదైనటువంటి ఐడియాలు వచ్చే వ్యక్తి కూడా కేవలం మోదీగానే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా అంత ఇంతో చిల్లర పడేసి ఈ మత్స్యకార జాతుల్ని ఏదో మేము ఇంత చిల్లర పడేస్తున్నాం, మీరు దీంతోనే బతకండి అన్నట్లుగా ఉన్నారు తప్ప, వాళ్ళ బిజినెస్ ఏదైతే ఎక్స్పాన్షన్ చేసుకోవాలో దానికి సంబంధించి అయితే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా హెల్ప్ చేయలేదు. ఇలాంటి స్పెషల్ పాలసీలు లేకుంటే ఇలాంటి ఎకానమిక్ ఐడియాలు వచ్చే ప్రధానమంత్రి ఉంటేనే భారతదేశం అనేది బాగుపడుతుంది. లేకపోతే చాలా అంటే చాలా కష్టం, మళ్ళీ మనం పురాణ పరిస్థితికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈ దేశం విశ్వగురువుగా ఎదుగుతున్న ఈ సమయంలో నరేంద్ర మోదీనే మూడోసారి కూడా ప్రధానమంత్రి అయితే బాగుంటుందని, స్పెషల్లీ ఈ బ్లూ ఎకానమిక్ జోన్లో ఏదైతే మత్స్యకార సోదరులు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా లబ్ధి పొందారో వాళ్ళైతే కోరుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి అంశాలపైన మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూనే ఉందాం. అంతవరకు చూస్తూనే ఉండండి.